రోటరీ ఇంటర్నేషనల్ 7 ప్రాధాన్యత అంశాల్లో ఒకటైన ఎడ్యుకేషన్ లిటరసీలో భాగంగా mangalagiri రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక సీకే జూనియర్ కాలేజీలో అధునాతన సౌకర్యవంతమైన గ్రీన్ బోర్డులను అందించింది. ఈ మేరకు బుధవారం ఉదయం జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో కళాశాలలో ఏర్పాటు చేసిన గ్రీన్ బోర్డులను లాంఛనంగా ప్రారంభించారు. mangalagiri రోటరీ క్లబ్ అధ్యక్షులు ప్రెగడ రాజశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పీడీజీ అన్నే రత్నప్రభాకర్, పీడీజీ ఎస్ రవి కర్ణాటక, కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ గంజి చిరంజీవి, డిగ్రీ కళాశాల ప్రెసిడెంట్ ఇసునూరి చంద్రమోహన్, రోటరీ క్లబ్ కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, కోశాధికారి KVS Prakasarao, service project director Chenmolu Gopal, junior కళాశాల ప్రిన్సిపల్ అత్తోట రతన్ బాబు, రొటేరియన్లు కాపరౌత సుందరయ్య, వడ్లమూడి శ్రీనివాసరావు, తుళ్ళిమిల్లి రామకృష్ణ, జొన్నాదుల భిక్షారావు, రావెల శ్రీనివాసరావు, కె శివరామరాజు, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. సుమారు 40,000 వ్యయంతో చేపట్టిన ఈ సర్వీస్ ప్రాజెక్టు ద్వారా అధునాతన సౌకర్యవంతమైన గ్రీన్ బోర్డుల ఏర్పాటుతో కళాశాలలోని సుమారు 200 మంది విద్యార్థిని విద్యార్థులకు లబ్ధి చేకూరుతుంది. mangalagiri రోటరీ క్లబ్ చేపట్టిన ఈ సర్వీసు ప్రాజెక్టు ద్వారా తమ కళాశాలలో గ్రీన్ బోర్డులను ఏర్పాటు చేసినందుకు గాను కళాశాల యాజమాన్యం, అధ్యాపక బృందం ధన్యవాదాలు తెలిపింది.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో మరి mangalagiriలో ఉన్నటువంటి సీకే విద్యా సంస్థల్లో ఉన్నటువంటి సీకే జూనియర్ కాలేజీ క్లాస్ రూమ్స్లో కొన్ని అధునాతనమైనటువంటి గ్రీన్ బోర్డ్స్ని అరేంజ్ చేయడం జరిగింది. మరి ఎప్పటి నుంచో దాదాపు ఇండిపెండెన్స్ ముందు నుంచి ఏర్పడినటువంటి స్కూళ్ళు ఎంతోమంది విద్యావేత్తలను తయారు చేసింది, పారిశ్రామికవేత్తల్ని, అలాగే రాజకీయవేత్తల్ని, వీళ్ళందరినీ తయారు చేసినటువంటి గొప్ప హిస్టరీ ఉన్నటువంటి విద్యా సంస్థలు ఇవి. మరి ఈ విద్యా సంస్థలో చదువుకునేటువంటి విద్యార్థులకి సరైనటువంటి బోర్డు సౌకర్యం లేదు అనేటువంటి విషయం మా దృష్టికి రావటం వల్ల ప్రత్యేకంగా చెన్నై నుంచి సుమారు 40,000 రూపాయల ఖర్చుతో కొన్ని బోర్డ్స్ని తయారు చేయించి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి అందుబాటులో తేవటం జరిగింది. అలాగే ఇక్కడ మ్యాథమెటిక్స్ టీచ్ చేసేటువంటి, సైన్స్ టీచ్ చేసేటువంటి ఉపాధ్యాయులకు కూడా ఈ పొడవైనటువంటి అవకాశం ఉన్నటువంటి బోర్డులు చక్కగా విద్యార్థులకి మంచి నాలెడ్జ్ని ట్రాన్స్ఫర్ చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
mangalagiri అధ్యక్షుడు రాజశేఖర్, అలానే కార్యదర్శి నిరంజన్ గుప్తా, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కర్ణాటక చిక్కమగళూరు నుంచి వచ్చినటువంటి డిఎస్ రవి, ఆయన కూడా నాలాగే ఒక పాస్ట్ గవర్నరు, అలానే సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గంజి చిరంజీవి గారు, మిగతా అందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ ఆశీస్సులు. గ్రీన్ బోర్డ్ అనేది మనకు బ్లాక్ బోర్డ్ ఉంది కదా, అసలు గ్రీన్ బోర్డు ఎందుకు అని ఎవరికైనా అనిపిస్తుందా? దానికి కారణం తెలుసా? ఎప్పుడైనా సరే కంటికి ఎప్పుడూ కూడా గ్రీన్ చూడడం అలవాటు చేసుకుంటే కంటి చూపు లాంగివిటీ పెరుగుద్ది అనేది ఆప్థమాలజిస్టులు చెప్తున్నటువంటి కారణం. అందుకే రోజు పొద్దున్నే లేవగానే మీ చుట్టుపక్కల ఉండే చెట్లను చూడండి, చెట్లను పెంచండి. అలా అనే కారణం ఎందుకంటే కంటి చూపు బాగా మెరుగవడానికి అదొక కారణం. అది ఒకటి. రెండోది, ఇప్పుడు మారుతున్న విద్యా విధానంలో రోటరీ ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందించాలి, దాంట్లో మార్గాలు ఏంటని ఎత్తుక్కుంటే అందులో గ్రీన్ బోర్డ్ కాన్సెప్ట్ ఒకటి. గ్రీన్ బోర్డ్ ఏంటంటే దీనికన్నా advanced and sophisticated digital board చాలా స్కూళ్ళల్లో వాటిలో.
రోటరీ క్లబ్ అధ్యక్ష రాజశేఖర్ గారు, మేరా ఫ్రెండ్, మేరా బ్యాచ్మేట్, గవర్నర్ బ్యాచ్మేట్ రత్న ప్రభాకర్ గారు, ಅವರು ಈ ಶಾಲೆ ಪ್ರೆಸಿಡೆಂಟ್ ಚಿರಂಜೀವಿ గారు, ಅವರು ಎಲ್ಲ ಸದಸ್ಯರು ಹಾಗೂ ಮಿನ್ನ ಸ್ಟೂಡೆಂಟ್. నమస్కారం అందరికీ నమస్కారం. I'm sorry I can't speak Telugu, but English also. Thank you very much for inviting. I part of Karnataka and is a governor of part of Andhra Pradesh. We have a lot of work during our year, and Mangalagiri, I saw many projects, went to temple, and wherever I go, Prabhakar Ratna show me that whatever the project they've done in the place of Mangalagiri. Really hats off to the Mangalagiri the club, and you're doing wonderful project. Today project is also, if you go pre-independence, there
ముందుగా mangalagiri రోటరీ క్లబ్ వారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. సీకే జూనియర్ కళాశాలకి 4 గ్రీన్ బోర్డ్స్ వాళ్ళు ఇవ్వటం మీ అందరికీ తెలియాల్సింది. గౌరవనీయులు ఈ కార్యక్రమానికి పెద్దలు రత్న ప్రభాకర్ గారికి, అదేవిధంగా కర్ణాటక నుంచి వచ్చిన రవి గారికి, మన mangalagiri అధ్యక్షులు విజయ కళాశాల కరస్పాండెంట్ రాజశేఖర్ గారికి, మన పూర్వ విద్యార్థి రోటరీ సెక్రటరీ గుప్తా గారికి, మరియు డిగ్రీ కళాశాల అధ్యక్షులు విష్ణువరి చంద్రం గారికి, మా కళాశాల ప్రిన్సిపాల్ గారికి, లెక్చరర్స్, రోటరీ క్లబ్ సభ్యులు, వీళ్ళందరూ అందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ ఆశీస్సులు. రోటరీ క్లబ్బు ఎందుకు ఇటువంటి సహాయ సహకారాలు అందిస్తుందో కూడా స్టూడెంట్స్ తెలుసుకోవాలి. వాళ్ళు ఎవరికి ఇబ్బందులు వచ్చినా ఎక్కడ రాజకీయాలు, కులమతాలు ఇవన్నీ చూడకుండా ఒక మంచి ఆర్గనైజేషన్ వరల్డ్ వైడ్. మొన్న ఈ మధ్యన మనం కోట్ల రూపాయలు విలువ చేసే హ్యాండ్స్, లెగ్స్ అంటే కాళ్ళు లేని వాళ్ళకి, చేతులు లేని వాళ్ళకి మన mangalagiri డిగ్రీ కళాశాలలో భారీ ఎత్తున రాష్ట్రంలోనే ఒక హైయెస్ట్ డొనేషన్ కింద అవి ఇవ్వటం జరిగింది. అంటే రోటరీ సర్వీస్ ఓరియంట్తో నడుస్తున్న ఆర్గనైజేషన్.